శ్రీరెడ్డికి ఎన్నిసార్లు చెప్పినా అర్థం అవ్వట్లేదు అనుకుంటా. రకుల్ ప్రీతి కోట్లు తీసుకుంది, జిమ్ పెట్టింది, అమ్మాయి డబ్బులు, అమ్మాయి కష్టపడింది, అమ్మాయి సంపాదనతో పెట్టుకుంది, నీకేంటి? కోట్లు వస్తే పెట్టుకుంది, వేరే వాళ్ళు ఇచ్చారేంటి? నువ్వు చూసావా? చూపించు, తీసుకొచ్చి చూపించు. రకుల్ ప్రీతి ఇలా తీసుకొని జిమ్ పెట్టింది, అది జిమ్ పెట్టింది, అది తీసింది. మా తెలుగు అమ్మాయిలు మా తెలుగు అమ్మాయిలు ఎందుకు అంటున్నావు నువ్వు? తాట తీస్తాను ఇది. ప్రతిసారి ఏమైనా అంటే మా తెలుగు అమ్మాయిలు వంకనాది నీకు? అమ్మాయి బాంబే నుంచి వచ్చి కష్టపడుతుంది, తెలుగు నేర్చుకొని చెయ్యాలి. అమ్మాయికి క్యాస్ట్ ఇవి అలాంటివి ఏం లేవు, మనం అనుకొని చేస్తుంది. తెలుగు అమ్మాయి తెలుగు అమ్మాయి లాగా మారి మరీ చేస్తుంది. నీకే అమ్మాయి మీద అంటున్నా ఏ తిండి ఎక్కువయ్యా? ఛాన్స్ వెతికితే వస్తుంది. కూర్చొని మీడియా ముందు వచ్చి ఏడ్చి వాడలా చేశాడు, వీళ్ళు వీడిలా చేశాడంటే కాదు. మాట్లాడడం నేర్చుకో, రాకపోతే ఇంట్లో నోరు మూసుకొని ఉండు. ప్రతిసారి తాట తీస్తా, అది తీస్తా, ఇది తీస్తా, అసలు నువ్వెవరు వాళ్ళకి తీయడానికి? అమ్మాయి ఎవరి దగ్గరైనా వెళ్ళి సంపాదిస్తుంది ఏంటి? కష్టపడుతుంది, వర్క్ చేసుకుంటుంది, ఆఫర్స్ వస్తున్నాయి చేసుకుంటుంది, దానికి తగ్గట్టు న్యాయం చేస్తుంది. న్యాయం చేయకుండా అయితే తీసుకోవట్లేదు కదా. మరి ఎందుకంటున్నావు అమ్మాయిని ప్రతిసారి రకుల్ సింగ్ అలా అంది ఇలా అంది? అమ్మాయి మంచిగా మాట్లాడుతుంది కదా, చెడేం మాట్లాడట్లేదు కదా. నీకే నోరుందని నోరేసుకొని మాట్లాడుతున్నా, మాట్లాడని రాకపోతే నోరు మూసుకో. తాట తీస్తా, తోలు తీస్తా. నీ అమ్మాయివేనా నువ్వు? ఎన్నిసార్లు చెప్పాలి? అందరు ప్రతిసారి చెప్పాలి ఏంటి? బుద్ధి లేనిదానా, మీడియా ముందు వచ్చి మజాకులు చేస్తున్నావు. పోన్లే పోన్లే అని వదిలేస్తే ఏమనుకుంటున్నావు? నువ్వేమనుకుంటున్నావు? నిన్ను ఎవరేం పీకలేరు అనుకుంటున్నావా? నీ గురించి వస్తే మా పరువు పొద్దని వదిలేస్తున్నారు అందరూ. పోన్లే పోన్లే అంటే రెచ్చిపోతున్నావు. ఏంటి నీకు శక్తులు వచ్చా, పూనకం వచ్చేస్తుందా? అమ్మవారిలాగా ఉన్నావా? ఏదో రెండు ఆత్మలు దూరి అవి అన్నీ చెప్తున్నాయా? నాకు ఇప్పుడే పూనకం వచ్చింది, రెండు ఆత్మలు వచ్చి నా నా ఒళ్ళో దూరేసి చెప్తుంది శ్రీరెడ్డికి వాళ్ళ వార్నింగ్ ఇమ్మని. బుద్ధుందా నీకు? ఏంటి పూనకం వస్తుందా? ఏ అమ్మా ఎందుకు వస్తుందమ్మా? తెలుగు అమ్మాయిలు తెలుగు అమ్మాయిలు ఎత్తే తాట తీస్తా, వాళ్ళ పేర్లు ఎత్తడానికి కూడా నీకు రైట్స్ లేవు. మాటకు ముందు తెలుగు అమ్మాయి, మాట తర్వాత తెలుగు అమ్మాయి ఎందుకు మాట్లాడుతున్నాను? ఏ తెలుగు అమ్మాయిల గురించి తెలీదా నీకు? వాళ్ళ పరువు ఎందుకు తీస్తున్నావు? తెలుగు అమ్మాయిలు ఎలా ఉండాలో అలానే ఉన్నారు, నువ్వెలా ఉన్నావు? మా అంట మా తెలుగు అమ్మాయిలు, నువ్వు అనడానికి ఆ రైట్స్ నీకు లేవు. ఏం చూసుకొని నువ్వు? ఏదో వాడి గురించి తెలుసు, వీడి గురించి తెలుసు, మీడియా ముందు వచ్చి మజాకులు చేస్తున్నావా?
నాకు కానీ నీలాంటి అక్కో చెల్లె ఉండాలి, పొడిచి చంపేస్తా. వార్నింగ్ ఇస్తున్నా అని కాదు చెప్తున్నా, అమ్మాయి అమ్మాయిలాగా ఉండు. మాటలు రానప్పుడు ఇండస్ట్రీకి ఎందుకు వచ్చావు? మాట్లాడడం తీరు నేర్చుకో, ఎవరితో ఎలా మాట్లాడాలి ఏంటి అని. వాడు లుంగి కట్టుకొని వచ్చాడు, వీడు కమిట్మెంట్ ఇమ్మంటున్నాడు, అక్కడ రమ్మంటున్నాడు, ఇక్కడ రమ్మంటున్నాడు, ఇవన్నీ ఏంటి? నువ్వు మాత్రమే చెప్తున్నావు. ఏ అందరు అమ్మాయిలు తెలుగు అమ్మాయిలు తెలుగు అమ్మాయిలు అంటే అందరినీ తీసుకోరా మరి. ప్రతిసారి ఆ రకుల్ సింగ్ ప్రీత్ కోటి రూపాయలు తీసుకుంటుంది, కోటి రూపాయలు పెట్టి జిమ్ పెట్టింది. ఆ జిమ్ పెట్టుకుంటే ఏంటి, ఏం పెట్టుకుంటే ఏంటి? అమ్మాయి కష్టపడ్డ డబ్బులు, ఒకరి దగ్గర ఉన్న డబ్బులు కాదు, ఉండి సంపాదించలేదు. చూస్తున్నాం కదా, కళ్ళతోనే చూస్తున్నాం కదా, నీకు కనబడట్లేదేంటి? అమ్మాయిని అంటున్నావు, అమ్మాయిని అనే రైట్స్ ఏంటి? ఏ అమ్మాయి ఎవరి దగ్గరైనా వెళ్ళడం నువ్వు చూసావా? ప్రూఫ్స్ ఉన్నాయా? చూపించు. ఆహో, జిమ్ వేరే వాళ్ళు పెట్టించారా? నువ్వు చూసావా? చూపించు మరి అన్నీ. ప్రతిసారి అమ్మాయి మీద ఎందుకు ఏడుస్తున్నారు అసలు అర్థం అవ్వట్లేదు. ఓ అమ్మాయి తెలుగు నేర్చుకుంటుంది, అమ్మాయి తెలుగు నేర్చుకొని మాట్లాడుతుంది, తెలుగు అమ్మాయిలు అంటే అంత ఇష్టంతో నేను తెలుగు అమ్మాయిలాగా ఉండాలి అని నేర్చుకొని మాట్లాడుతుంది. నీకే అవకాశాలు రావట్లేదు, అది రావట్లేదు. హీరోయిన్గా నువ్వు చేస్తావా? నువ్వు చేస్తావా? నేనేం చూసి ఇవ్వాలి చెప్పు? హీరోయిన్కి పనికొస్తావా? అద్దంలో చూసుకున్నావు ఒకసారి? ఇంట్లో అద్దంలో అద్దంలో చూసుకొని నేను హీరోయిన్గా పనికి వస్తానా లేదా ముందు చూసుకో. ఏదో మాట్లాడుతున్నావు చాంబర్స్ గురించి, ఏం మాట్లాడుతున్నావు? చాంబర్స్ గురించి ఏం మాట్లాడుతున్నావు నువ్వు? టూ మూవీస్ చేశాను, నాకు కార్డు ఇవ్వరు, అది ఇవ్వరు, ఎందుకు మాట్లాడు? వాళ్ళకి ఎప్పుడు ఇవ్వాలో ఏంటో వాళ్ళకి తెలుసు. ప్రతి ఒక్కటి నోరుందని ఫిఫ్టీన్ ఇయర్స్కే ఇంత అంటున్నావా? నీకన్నా చాలామంది ఉన్నారు మరి, వాళ్ళు ఏమనట్లేదు. అందరినీ తీసుకొచ్చి అప్పుడు మాట్లాడు నువ్వు. ప్రతిసారి మా తెలుగు అమ్మాయిల గురించి మా తెలుగు అమ్మాయిల గురించి గుచ్చి గుచ్చి మాట్లాడు. తెలుగు అమ్మాయిలు అంటే మాకు తెలుసు, నువ్వు చెప్పక్కర్లేదు. అసలు నీ నోట ఆ పేరే రావద్దు, తెలుగు అమ్మాయిల పరువు పోద్ది నీ నోట అంటే. మీడియా ముందొచ్చి మజాకులు చేస్తున్నావు నువ్వు. తాట తీస్తా అంటున్నావు కదా, తాట తీస్తా. ఏంటి మూట సర్దుకొని బాంబే వెళ్ళిపోవాలా? నువ్వు మూట సర్దుకొని ఎక్కడికి వెళ్తావు? జైలుకి వెళ్తావు నువ్వు. కనిపిస్తుంది కదా, నువ్వే ఒప్పుకుంటున్నావు కదా, చెప్తున్నావు కదా మీడియా ముందు, వాడు అలా చేశాడు, వీడు అలా చేశాడు. వాడిని తప్పు పట్టరు, నిన్ను నిన్ను తప్పు పడతారు. వాడికి ఏదో అనిపిస్తే నీకేమైంది? నువ్వు అమ్మాయి కదా, నీకు తెలీదా? నీ మెయింటెనెన్స్కి డబ్బులు సరిపోకపోతే నువ్వు వెళ్ళావు, వాళ్ళని ఎందుకు అంటున్నావు?
అంటే నీకు ఇన్ని రోజులు ఛాన్స్లు లేకపోయినా నువ్వు బతికేసావంటే నువ్వేం చేస్తున్నావు మరి? నిన్నేమనాలి? వెతుకితే తప్పకుండా వస్తుంది ఇండస్ట్రీలో. వర్క్ అనేది ఎక్కడికి పోదు. ఇండస్ట్రీ అంటేనే మనకు అమ్మ లాంటిది. అమ్మ అమ్మ పరువు ఎవరైనా తీస్తారా? నువ్వు అమ్మ పరువు తీసావు, ఇప్పుడు ఫిలిం ఇండస్ట్రీ పరువు తీసావు. అమ్మాయివా నువ్వు? అసలు అమ్మాయివా నువ్వు? ఇంత నోరేసుకొని మాట్లాడుతున్నావు. పద్ధతి ముందు పద్ధతి నేర్చుకో, తర్వాత అడుగు అందరినీ, నాకు ఛాన్స్ ఇవ్వండి. అది ఎవరైనా ఇస్తారు. మాటలు లేకపోతే ఎలా? మాటలు రావేలా? నోరుంది కదా, ఇంత నోరేసుకొని మాట్లాడుతున్నావు. మళ్ళీ జోకులు ఒకటి. ఓ నీకు లుంగి వేసుకొని వచ్చే వాళ్ళంటే ఇష్టం కదా, మర్చిపోయా. ప్రతిసారి ఇంకొకసారి రకుల్ ప్రీతి కోటి రూపాయలు తీసుకుంది. ప్రతి హీరోయిన్ గురించి చెప్తున్నా, వాళ్ళు కష్టపడుతున్నారు, తీసుకుంటున్నారు, వాళ్ళనే రైట్స్ నీకు లేవు. అసలు నువ్వెవరు అందానికి? నువ్వెవరివి వాళ్ళని అందానికి? తను జిమ్ పెట్టుకుంటే ఏంటి, ఏం పెట్టుకుంటే, తన కష్టపడ్డ డబ్బులు. వాళ్ళు ఎంత కష్టపడతారు నీకు తెలుసా? నువ్వు చూసావా? డబుల్ మీనింగ్గా మాట్లాడుతున్నావు ప్రతిసారి. వాడి దగ్గరికి వెళ్ళింది వీడి దగ్గరికి వెళ్ళినట్టు ఎందుకు మాట్లాడుతున్నావు? చూడట్లే, మాకు కళ్ళు కనబడట్లే. సినిమా చూస్తున్నాం కదా, థియేటర్లు రిలీజ్ అవుతున్నాయి కదా, అమ్మాయి ఎంత కష్టపడుతుంది ఏంటి మనకు కనిపిస్తుంది కదా, అలా ఎలా మాట్లాడుతున్నావు నువ్వు? నోరు నోరు అదుపులో పెట్టుకో, మర్యాదగా చెప్తున్నావు. ఎవరు రారు, ఎవరు నన్ను ఏం చేయలేరని ఫీల్ అవుతున్నావేమో. మీడియా ముందు అందరూ వస్తే నువ్వు కనబడవు. శ్రిరెడ్డి అనే అమ్మాయి కూడా ఆ పేరు కూడా వినబడదు. సర్లే పోన్లే పోన్లే, అమ్మాయికి ఇప్పుడైనా బుద్ధి వస్తుంది వదిలేస్తే అలా అని ఇంకా రెచ్చిపోతున్నావు మీడియా ముందు. అమ్మవారు పుట్టిందా? అమ్మవారు వచ్చిందమ్మా నీకు? ఎలా వచ్చిందమ్మా చెప్పమ్మా? అమ్మవారి ఏదో శక్తులు వచ్చాయా? నాకు వచ్చి చెప్పిందమ్మా శ్రీరెడ్డికి ఇలా చెప్పు నువ్వు, నా నేను చెప్తే తన దాంట్లో వెళ్ళి చెప్పినా తనకి ఏం అర్థం అవ్వట్లేదు, నువ్వమ్మ నువ్వైనా చెప్పమ్మా అని నా నాలో వచ్చిందమ్మా. రెండు ఆత్మలు దూరాయమ్మా నీకు, అందుకే చెప్తున్నా. అదుపు లేకపోతే బాదు. మంచిగుండు, అమ్మాయివి నువ్వు, అమ్మాయివి. అమ్మాయి అంటే ఒక పద్ధతి ఉండాలి. పద్ధతి లేనప్పుడు నువ్వు ఇండస్ట్రీలో ఉండి వేస్ట్. అందరు లేరా? నువ్వు ఒక్కదానివే ఉన్నావా? ప్రతి ఒక్కరికి వాదిస్తున్నావు నువ్వు. ఎవరెంత తీసుకుంటే నీకెందుకు? నీ కోసం పోరాడుతున్నావు నువ్వు, అవునా? ఛాన్స్లు రావట్లేదని ఫీల్ అవుతున్నావు. అడుగు, మీడియా ముందు వచ్చావు కదా, అడుగు, నాకెందుకు ఇవ్వట్లేదు? ఏదో ఒకటి ఇస్తారు వాళ్ళకి. అప్పుడైనా చూసి ఓ ఇంతమంది ఉన్నారని నీ వల్ల వస్తారు. నువ్వు అందరు పరువు తీస్తే ఎలా ఇస్తారు చెప్పమ్మా నువ్వు?
హీరోయిన్గా అయితే చేస్తావా, వేరే క్యారెక్టర్స్ అయితే చేయవా? ఎందుకు చేయవు? హీరోయిన్గా అయితే నేను ఎందుకు చేస్తావు? హీరోయిన్గా పెట్టుకోవాలి కదా. మనకి ఏదైనా డైరెక్టర్స్ కానీ ప్రొడ్యూసర్స్ కానీ లాభం చూస్తారు కానీ నష్టం చూడరు కదా. జనాలకైనా చూసేవాళ్ళు సరే ఈ హీరోయిన్ ఉంటే వెళ్ళాలి, కొత్త అమ్మాయిలను చూస్తున్నారు. చాలామంది వచ్చారు, తెలుగు అమ్మాయిలు వస్తూ వెళ్తూనే ఉన్నారు. వాళ్ళని వీళ్ళేం పంపించట్లేదు, వాళ్ళే వెళ్ళిపోతున్నారు. వాళ్ళ మీరు ఉండొద్దమ్మా వెళ్ళిపోమ్మని ఫిలిం ఇండస్ట్రీ ఏం చెప్పట్లేదు. వాళ్ళు ఎంతమంది వస్తే అంత మంచిది అని చూస్తున్నారు. మనకు సెట్ అవ్వాలి కదమ్మా మూవీ అనేది. ఈ మూవీకి నేను సెట్ అవుతానా లేదా, నువ్వెలా నాకు మెయిన్ లీడే కావాలని ఎలా అడుగుతాను? ఏ క్యారెక్టర్ ఇచ్చినా చెయ్యాలి. పెద్ద పెద్ద హీరోలే చేశారు, నువ్వెంత చెప్పు. రవితేజ గారు థర్టీ ఇయర్స్ థర్టీ ఇయర్స్ వరకు ఛాన్స్ రాలేదు. ఆయనకు తెలుసు, ప్రతి ఒక్క క్యారెక్టర్ చేశాడు, చిన్న పెద్ద నుంచి ప్రతి ఒక్కటి. ఇప్పుడు దేవుడు అనేవాడు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.